మాఫీ కాలే కానీ నోటీసులు వచ్చినాయి. ఇక చూడరి ఎంత పని అయిపోయా. పంట రుణాల వడ్డీలు కట్టాల్సిందేనంటూ రైతులకు నోటీసులు ఇస్తున్న బ్యాంకులు, లేదంటే చట్టపరమైన చర్యలు తప్పవని హెచ్చరిక. రైతు బంధు పైసలు రాక రుణమాఫీ కాక తిప్పలు పడుతున్న అన్నదాతలు, రైతులకు పాత రోజులు గుర్తు చేస్తున్న రేవంత్ సర్కార్. కాంగ్రెస్ హామీలలో కీలకమైనది రుణమాఫీ. అధికారంలోకి రాగానే తక్షణం బ్యాంకు రుణాలు మాఫీ చేస్తామని నాడు హస్తం పార్టీ పెద్ద ఎత్తున ప్రచారం చేసింది. అధికారంలోకి వచ్చాక ఆ మాటనే మర్చిపోయింది. మరోవైపు రైతులకు నోటీసులు పంపుతున్నాయి బ్యాంకులు. లాయర్ నోటీసులు చూసిన రైతులకు నోటి మాట రావడం లేదు. రేవంత్ సర్కార్ చేస్తానన్న రుణమాఫీ చేయకపాయే, ఇస్తానన్న రైతు భరోసా ఇవ్వకపాయే, మాకెందుకు ఈ గోస, గా మాత్రం చేతగానోళ్ళు ఆ విషయం ముందే చెప్పించవచ్చు కదా అని మండిపడుతున్నారు. రైతులు నమ్మించి గొంతు కోసే వ్యవహారం ఇదంటూ తీవ్రంగా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. తమ బాధలు ఎవరికి చెప్పుకోవాలని ప్రశ్నిస్తున్నారు. రైతులంటే ప్రభుత్వానికి ఎందుకింత చులకన అని అడుగుతున్నారు. పారిశ్రామికవేత్తల వేల కోట్ల రుణాలు ఇట్టే మాఫీ చేసే ప్రభుత్వాలు దేశానికి అన్నం పెట్టే రైతుల విషయాన్ని ఎందుకు పట్టించుకోవట్లేదు అంటే రైతు అనే వ్యక్తి అలకగా దొరుకుతాడు ఈ ప్రభుత్వాలకి. ఎందుకంటే మా రైతన్న గుండెలు దేశానికి అన్నం పెట్టుడే కాదు, ఏంది అంటే ఆ దేశానికి అన్నం పెట్టుడే కాదు, మీరు గుర్తుపెట్టుకొని రాజకీయ పార్టీలను ఎవరైనా కొంచెం మంచి చేస్తే కడుపు ఉబ్బిపోతుంది మా రైతన్నకు. మాకు కొంచెం మంచి చేసిన, ఎందుకంటే రైతు కష్టాలు అలాంటివి, రైతు పడే బాధలు అలాంటివి, రైతు పడే వెదలు అలాంటివి. కాబట్టి కొంచెం సాయం చేసినా చాలా ఉబ్బి తబ్బిపోతాడండి. సో దానివల్ల ఏంది అంటే 2 లక్షల రుణమాఫీ, ఇంకా ఇతరత్ర చెప్పిలు కదా, ఆ 15,000 రూపాయలకు సంబంధించి రైతు భరోసా ఇవన్నీ ఇస్తానని చెప్పిలు కదా, అవన్నీ ఇవ్వాలి ఇస్తున్నామని అంటే నమ్మిండు, ఓటేసిండు, ఆగమైండు. ఇప్పుడు దీనికి ఎవరు అక్కడ ఉండే నియోజకవర్గంలో ఉండే ఎమ్మెల్యేలు సమాధానం చెప్తారా, లేకపోతే గ్రామ సభలకు సంబంధించి రేపటి నుండి ఇవాళ నుంచో పెడతా అనుకున్నారు బహుశా. మీరు పోర్రి ఇక గ్రామ సభలల్లో మీ ఎమ్మెల్యే గారి దగ్గర పోర్రి, మీ మీ నియోజకవర్గాలలో ఉండే ఎమ్మెల్యే దగ్గర పోయి బాబు ఏంది రుణమాఫీ చేస్తానో, ఇగో బ్యాంకు వాళ్ళు లెటర్ పంపిస్తారు, ఏంది నీ సంగతి అని బాజాప్తుగా అడుగురి, బట్టలు ఇప్పినట్టు అడుగురి, భయపడేదే లేదు బ్రాంచ్ అంత అన్నట్టుగా గట్టిగా అడుగు. మనం బానిస సంఖ్యల నుంచి తెంచుకున్నామని గతంలో నేనే చెప్పిన కదా. ఇప్పుడు నేనేమంటున్నానంటే వీళ్ళు హామీలు ఇచ్చి చేయకపోతే వీళ్ళని కూడా గద్దె దించుతాం. అడుగుర్రి మీరు బాజాప్తుగా బరాబరి అడగండి, గుర్తుపెట్టుకోరు తెలంగాణ ప్రజలారా. ఇప్పుడు రైతులు నోటీసులు పంపిస్తే సక్కా తీసుకుపోయి ఎమ్మెల్యే ఇంటి ముంగట స్టిక్కర్ ఆ గోడ కతికిరి, లేకపోతే ఆ వాహనాన్ని అంపుర్రి. నువ్వు బ్యాంకులతో మాట్లాడతావా వచ్చి, లేకపోతే మాకు న్యాయం చేస్తావా ఎమ్మెల్యే సాప్ అన్నాడు, లేకపోతే ప్రజావాణి ఉన్నది కదా ఇలా రార్రి, ఆడికచ్చి వరుస గూకోరి, నేను వస్తా మీకు భరోసా, మీకు అండగా నేనుంటది, మీకు ఉంటది YRTV. చెప్తున్నా కదా, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా పోరాట యోధులారా, మీకు ఉంటది YRTV అండగా, బరాబర్ చెప్తున్నా. ఇక చూడుర్రి, పంట రుణమాఫీ రుణాలకు సంబంధించిన వడ్డీలు కట్టాలి అని చెప్తున్నారు. ఇంకా రైతు భరోసా రాలే, ఇటు రుణమాఫీ రాలే, ఏం చేయాలి అన్నదాతలు, ఏం చేయాలి? కన్నీళ్లతోని కడుపు నింపుకోవాలన్నా ఏంది పరిస్థితి?
ఓ నా తెలంగాణమా, ఒక్కసారి తెలంగాణ ప్రజలారా ఆలోచించండి. నేను చెప్పే ఈ ముచ్చట చాలా క్లియర్ గా చెప్తున్నా. రైతు ప్రభుత్వం మాది, అన్ని రకాలుగా రైతులకు న్యాయం చేస్తాం, రుణమాఫీ కానీ భరోసా కానీ అన్ని రకాలుగా రైతులను కళ్ళల్లో కడుపులో పెట్టుకుంటామని చూస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వానికి సంబంధించి ఈ రోజు తెలంగాణ ప్రజలకు సంబంధించి వడ్డీలు కట్టాల్సిందేనని బ్యాంకుల నుండి నోటీసులు వస్తున్న దుర్మార్గాన్ని మీరు ఎట్లా ఎండగడతారు అనేది మీకే వదిలిస్తున్నా. నాడు రైతులు ఎట్లుండే, నేడు రైతుల పరిస్థితి ఏంది? నాడు రైతు భరోసా ఎప్పుడు ఇచ్చే, ఇప్పుడు ఎప్పుడు ఇస్తున్నాడు? నాడు రుణమాఫీ ఎట్లయ్యే, ఇప్పుడు ఎట్లయిపోయింది, ఏమైపోయింది అనేది మీరు అడగాలి, బరాబరి అడగాలి. ఎందుకంటే వచ్చిన తెలంగాణకు సంబంధించి 10 ఏళ్ళకు సంబంధించి చేసినాం, మరి ఇప్పుడు పరిస్థితి ఏంది? గాలెక్కనే గీలెక్క ఉంటే ఎట్లా అనేది చూడాలి.